హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మనం బూరెలు అన్నమాట. దీనికి బెల్లము, కొబ్బరి, పెసరపప్పు ఈ విధంగా, ఇంకా కొబ్బరి అన్నది మనం తురుముకోవాలి. తురుముకొని కలిపేసి పెట్టుకోవాలి. కలిపేసినాక ఇది చల్లార్చాలి. ఇప్పుడు చూడండి, చల్లార్చితే ఇలాగుంది. దీన్ని ఇదంతా కలిపితే పూర్ణం పెసర బూరెలు అంటారు. ఇదేమొచ్చేసి ఇది మినప్పప్పు మిక్సీలో వేస్తే వచ్చింది మినప్పప్పు, ఇంకా బియ్యం పిండి. బియ్యం పిండి నేను దీనికి 1.5 స్పూన్లు తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పూర్ణం బూరెలు స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనం ఒక కడాయి తీసుకొని దాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుందాం గ్యాస్ని. ఇప్పుడైతే మనం పూర్ణం బూరెలు అన్నవి వేసుకుందాం. ముందుగా మనమైతే ఈ బూరెలు ఉంది కదా, ఈ బూరెల పిండిని అన్నది మనం చిన్న చిన్న బాల్లుగా చేసుకొని ఒక ప్లేట్లో అన్నది పక్కన పెట్టుకోవాలి. ఇలా రౌండ్ సైజులో గుండ్రంగా ఈ సైజులోనేమించి మనం బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలాగా ప్లేట్లో సరిపడంత పెట్టుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ ఈ బూరెలు అన్నవి ఈ ప్యాన్లో వేసి ఈ ఫ్రై అయ్యి మళ్ళీ ఇంకో ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేను ప్లేట్ నిండా ఈ బూరెలు అయితే మా మమ్మీ అయితే చేస్తున్నారు. ఈ బూరెలు పిండిలో మనం ఈ బూరెలు అయితే వేసి ఈ నూనెలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే నేను ఆ పప్పు అన్నది రౌండ్గా ఒత్తేసుకున్న బాల్ అన్నది ఇందులో వేసుకొని ఇప్పుడు పైకి అనుకొని మనమైతే ఈ విధంగా ఇందులో ఈ కడాయిలో నూనె అన్నది హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మీ కడాయి ఎంత వెడల్పు ఉందో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా నేను రెండవది వేసుకుంటున్నాను. మా మమ్మీ అయితే రెండవది అయితే వేస్తున్నారు. ఇప్పుడు తోడు బన్నం ఇలా మనం మన కడాయికి సరిపోయినంత వేసుకుంటే అప్పుడు ఈ బూరెలు అన్నవి బాగా వస్తాయి. సరిపోకుండా ఎక్కువైతే బాగా రావు ఈ బూరెలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ విధంగా మనం ఈ బూరెలు వేసుకోవాలి. ఈ బూరెలు వేసుకొని అంతా అయిపోయిన తర్వాత మీకు ఒకసారి అన్నీ చూపెట్టేస్తాను. ఈ బూరెలు అయితే రెడీ అయిపోయి చూడండి ఒకసారి మీరే ఎంత బాగున్నాయి ఈ అన్ని బూరెలు కలిపేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ఈ బూరెలు అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇంకా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.